ఎవరైనా మాట్లాడితే వాడు నాలుగు మంది అంటున్నాడు.
నాలుగు మందం కాదు, ఆయన నాలుగు కోస్తాం. కంగారు ఎందుకు నాన్న? ఇదే మీడియాలో నేను మాట్లాడతా. ఓ రెండు సంవత్సరాలు ఆగు, రెండు సంవత్సరాలు రెండు.
ఏంటి అసలు అంత అసలు వైసీపీ నాయకులు కార్యకర్తలు బయటకు రావడానికి భయపడుతున్నారు, మీరేం అంత ధైర్యంగా మాట్లాడుతున్నారు?
నేను ఎవరో ఎంతమంది వచ్చారు ఇప్పుడు? ఇప్పుడు ఎంతమంది వచ్చారు?
లోకేష్ గారా
వాళ్ళు ఒక మీటింగ్ పెట్టమనండి, ఎంతమంది వస్తున్నారో డబ్బులు లేకుండా తీసుకురమ్మానండి. మేము ఒక టీ నీళ్ళు కూడా ఇవ్వలే ఇక్కడ, వాటర్ బాటిల్ కూడా వాళ్ళే, మాయ కాదు అవి. మేము టెంట్ వేసుకున్నాం అంతే, బాటిల్ కూడా వాళ్ళే.
కార్యకర్తలే
కార్యకర్తలే కాదు, వాళ్ళ పని వాళ్ళు ఇయ్యి, మాయ కాదు, వర్క్ వాళ్ళు ఇయ్యి.
ఓకే.
అర్థమైంది? మేము మంచినీళ్ళు కూడా ఇవ్వట్లా, ఎవరి డబ్బులు వాళ్ళు తెచ్చుకుని మంచినీళ్ళు తాగి మాకు జెండా పట్టుకుని వెళ్తున్నారు. ఇంకా ముందు ముందు ఉంది, ఇప్పుడే ఉంది ముసలి పండుగ.
మరి పవన్ కళ్యాణ్ అంటున్నాడు ఈసారి పార్టీ అయిపోయింది, పదకొండు కాదు ఒకటి పరిమితం చేస్తాం అంటున్నాడు.
అవన్నీ ఎందుకయ్యా? పవన్ కళ్యాణ్ ఇడిగా రమ్మను, లోకేష్ని ఇడిగా రమ్మను, చంద్రబాబు ముసలోడిని ఇడిగా రమ్మను, ముగ్గురిని ఇడివిడిగా రమ్మను. అప్పుడు తెలుస్తుంది మా దమ్మేంటనేది, మా నాయకుడి దమ్మేంటనేది అప్పుడు తెలుస్తుంది.
మరి చాలా చాలా సందర్భాల్లో సింహం సింగిల్గా నాన్న
అర్థమైందా? సింహం సింగిలే, ఎప్పుడు సింగిలే. మేము ఎవరిని పేదాయపడడం, ఓడిపోయినా గెలిచినా సింగిల్గానే పడతాడు, లెగుతాడు మా జగన్మోహన్ రెడ్డి.
ఏంటి అసలు ఎందుకని మీకు అంత ధైర్యం? మీకు అసలు
మా ధైర్యం మా గుండెకాయ జగన్మోహన్ రెడ్డి గారు. ఒకప్పుడు రాజశేఖర రెడ్డి గారు, ఇప్పుడు జగన్ గారు.
అసలు ఏం చేయలేదంట జగన్ రాష్ట్రానికి.
అది ఏం చేయలేదా? పబ్లిక్లోకి వెళ్ళండి, మేము పబ్లిక్లోకి వెళ్ళండి, మీరు మమ్మల్ని అడిగితే మేము చేసామని చెప్తాం. పబ్లిక్ చెప్తారు, పబ్లిక్ చెప్తారు, పబ్లిక్ చేసేమో లేదో. నెత్తి మీద గొడ్డేసుకుని ఏడుతున్నారు ప్రతి ఒక్కళ్ళు లేనివాళ్ళు. మా పొట్ట మీద కొట్టారు, వాళ్ళే పో పో సంపాదించేసుకుంటున్నారని.
అసలు డబుల్ డబుల్ ఇంజిన్ సర్కారు చంద్రబాబు నాయుడు గారు అభివృద్ధి పదంలో నడిపిస్తున్నాడు.
ఎందుకయ్యా బాబు చంద్రబాబు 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 అని నాకు తలకాయ నొప్పి తీస్తావు. మళ్ళీ ఆ పదిహేను రూపాయలు జెండు బాంబు రాసుకోవాలి ఇంటికి వెళ్ళి. ఇంకేమన్నా ఉంటే చెప్పు, అడుగు, చెప్తాను నేను.
అసలు రైతులకి నిన్న నిన్న డబుల్ ధమాకా డబ్బులు కూడా అకౌంట్లో వేసా.
ఏటాడు బంద వేసింది, నాది ఎనిమిది ఎకరాలు పోయింది. ఎక్కడ కేసరపల్లిలో పడుకుంది. పోయటానికి నిన్నే మిషన్ పెట్టాను, పద్దెనిమిది వేలు అయింది గంటకి, మూడు వేలు మిషన్కి. అది ఎంత పడుతుందో తెలీదు. పడిపోయినోడికి డబ్బులు లేవంట, లేచున్నవాడికి డబ్బులంట, తెలుగుదేశం కార్యకర్త అయితేనే డబ్బులంట. ఆర్పీ వాళ్ళు వాళ్ళు స్వయంగా చెప్తున్నారు ఆఫీసర్లు.
నష్టపరిహారం ఏం అవ్వట్లేదా?
మీ ఏమీ లేదు, అసలు ఏమీ లేదు. మధ్య
మరి జగన్ గారు ఉన్నప్పుడు ఈ క్రాప్ అని ఇన్సూరెన్స్ అని ఇచ్చారుగా, ఇప్పుడు ఇవ్వట్లేదు చంద్రబాబు నాయుడు గారు.
అన్నీ వచ్చినాయి, అన్నీ వచ్చినాయి మాకు, ఇవ్వట్లే అసలు. మేము అప్పుడు ఒక పార్టీ చూడలా, ఒక కులం చూడలా, ఓ మతం చూడలా, అందరిని ఇంటింటికి వెళ్ళి ఇంటింటికి వెళ్ళి పిలిచి మరీ మేము డబ్బులు ఇచ్చాం. ఇవాళ ఎమ్మెల్యే కాళ్ళు పట్టుకున్నా లేవు, ఎంపీ కాళ్ళు పట్టుకున్నా లేవు, ఎవడ కాళ్ళు ఎవడ జలసాలు ఆడు చేసుకుంటున్నారు.
అంతే, సామాన్యులకి ఏం లేదు.
అది ఏమీ లేదు, సామాన్యులకి ఏమీ లేదు. ఎవడ జలసాలు ఆడి ఓ కోటి రూపాయలు ఉంటే సింగపూర్ వెళ్తారు, ఓ కోటి రూపాయలు ఇగో రైతు మార్కెట్ మీద రేపు వస్తాయి. ఈయన ఏటా ఎక్కడికో వెళ్తాడు, అక్కడికి వెళ్ళిపోతాడు. మొన్న భార్యతో వెళ్ళాడు అదృష్టవంతుడు.
అసలు బోడే ప్రసాద్ గారు ఇంటింటికి బైక్ వేసుకుని తిరుగుతున్నాడుగా అసలు రా.
ఎందుకు అడుగు అడుగు దేనికి తిరుగుతున్నాడు?
ఈ మధ్యకాలంలో కిల్లి తినే వాళ్ళని కూడా తిడుతున్నాడు.
మొన్న మా బజార్కి వచ్చారు నలుగురు ఐదుగురు వచ్చారు. నా కుక్క కూడా అరిచింది వాళ్ళ మీద, నా కుక్క కూడా అరిచింది. నేను పోట్లాడుతున్నాను వాళ్ళ మీద. ఇంకెందుకు ఆ జెండా వేసి నాలుగు గదుల్లో పెట్టించుకుని పరిపేసుకుని పడుకోండి, ఇంకా మీ పార్టీ రాదన్నాడు. నేను ఇలాగే అన్నా, వాళ్ళు పెద్దోళ్ళే, మా క్యాస్టే, ముండల్లారా మీరు పడుకోండి ఇంట్లో, ఇంకా రెండేళ్ళు అయితే మీరు పడుకుంటారు అన్న. నా మీద అరిచేస్తున్నారే వాళ్ళని నా కుక్క ఎగబడింది. వాళ్ళకి రోడ్డు దాటేదాకా కూడా ఎమ్మడ పరిగెత్తింది తెలుసా. కుక్క కూడా ఒప్పుకోవట్లేదు వాళ్ళ గవర్నమెంట్ని. అది
మంచి మంచి ప్రభుత్వం అంటున్నారు కదా మేడం.
నీకు మంచిదేమో, నువ్వు గొట్టం పట్టుకుని తిరగడానికి మంచిదేమో, మాకు మంచిది కాదు. మాకే కాదు ప్రజలకు ఎవరికి ఈ గవర్నమెంట్లో సుఖపడ్డవాళ్ళు లేరు.